నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు ఆయా గ్రహాలు ఆయా రాసుల్లో ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అంటే this is the transit system అంటారు. గురువు వృషభ రాశిలో ఉంటాడు. అలానే మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభరాశిలో శని, రవి. శని మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి మీనరాశిలోకి సంచారం చేయటం, మారటం, కుంభం నుంచి మీనంలోకి సంచారం చేయటం. రవి కూడా ప్రథమార్థంలో కుంభంలో ఉండటం, ద్వితీయార్థంలో మీనరాశిలో సంచారం చేయటం. రాహు, బుధుడు, శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తారు. ఇది ధనస్సు రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనకి తృతీయంలో శని యొక్క సంచారం, ధనస్సు, మకరం, కుంభం. తృతీయంలో శని సంచారం వల్ల మార్చి ఇరవై తొమ్మిది వరకు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా లావాదేవీలు వస్తాయి, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సమస్యలు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆటంకాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం, బంధుమిత్రులతోటి సహనంగా ప్రవర్తించాలి. అలానే తృతీయంలో రాహు వల్ల కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకూలంగా, ఉద్యోగతను ఉద్యోగంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా సహనము, ఓర్పు అనేది మార్చి మాసంలో అవసరం ఈ రాశి వాళ్ళకి. తోటి కొలీగ్స్ తోటి, సహచరులతోటి మాట్లాడేటప్పుడు కూడా బంధుమిత్రులతో సహనంగా ఉండాలి. ఇంటి పక్కన వెనక ఉండే వ్యక్తులతోటి కూడా సహనంతో ఉండి ముందుకు వెళ్ళాలి. అయితే ధనస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. శుక్రుడి యొక్క సంచారం వల్ల లగ్జరీగా తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విందులు, వినోదాలు, వాహన కొనుగోలు చేయటం, అది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏదైనా సరే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు వాహనాన్ని కొనుగోలు చేయటం కాకుండా ఇంటిలో ఎలక్ట్రానిక్ గుడ్స్, ఫ్రిడ్జులు, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా ఏసీలు కానీ, తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ అలాంటివి ఆటోమొబైల్ సంబంధించిన విషయాలు వాళ్ళు కొనుగోలు చేసే అవకాశం అనేది ఒకటి ఉంది. అది దేనివల్ల అనంటే శుక్రగ్రహము వల్ల ప్లస్ చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల. చతుర్థ స్థానంలో రాహువు యొక్క సంచారం వల్ల ప్రాథమిక విద్య అనేది అనుకూలంగా ఉంటుంది.
తర్వాత ప్రాథమిక విద్య తర్వాత టెన్త్ పైన ఉండే విద్యార్థులు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వీళ్ళకి విద్యార్థులు ఖచ్చితంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పాలనం చేయటం చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే గురుబలం అనేది తక్కువ ఉంటుందో వాళ్ళు దక్షిణామూర్తి స్తోత్ర పాలనం చేయటం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ డబ్బుని ధనలాభం అనేది వస్తుంది, కానీ డబ్బు కూడా కొద్ది వరకు ఒక ఫార్టీ పర్సెంట్ వృధా ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. వృధా భ్రమణము, కాలయాపన, ప్రయాణాలు చేయటము, విసుగు చెందటము, విరామం లేకుండా పని చేసినా వీళ్ళకి గుర్తింపు తక్కువగా ఉండటం జరుగుతుంది. అలా అని మనం బాధపడాల్సిన పనేమీ లేదు. కొంత డబ్బు అనేది వస్తుంది, కానీ ఒక ఫార్టీ పర్సెంట్ ఏదైతే డబ్బులు ఉంటే వృధా ఖర్చులు కాకో కాకుండా కాపాడుకోవటం అవసరం. నేను నిజాన్ని చెప్పాననుకోండి మీరు జాగ్రత్త పడతారని ఉద్దేశం. పొగిడారనుకోండి ఏమీ ఉండదు, ఇంకా రాశిఫలంలో చూసేది ఏమి ఉండదు, అంతా పొగట్టం మీరే చూసేసుకోవచ్చు రాశిఫలాన్ని. నిజాన్ని చెప్తే మీరు చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి ఆరవ స్థానంలో గురువు బాగలేదు, వెరీ క్లియర్ అది. దానిలో ఏం లేదు. పుస్తకాల మీద జ్యోతిష శాస్త్ర గ్రంథాలను తిరగవేసుకుంటే కూడా గోచారిత్య సప్త షష్టమ స్థానంలో గురువు మంచివాడు కాదని తెలిసిపోతుంది అది. అలానే కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండవు. అలానే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం బాగుంది, కానీ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు తర్వాత చతుర్థంలో శని వస్తాడు. అంటే అర్ధాష్టమ శని అని అర్థం. ఆ శని ఎప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి నెక్స్ట్ మంత్లో, అంటే మార్చి కాకుండా ఏప్రిల్లో కొంత జాగ్రత్త పడండి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోండి. చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, నూతన వస్త్రధారణ చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, జ్యువెలరీ షాప్ వాళ్ళకి కానీ, బట్టల షాప్ వాళ్ళకి కానీ, క్లాత్ షోరూమ్ వాళ్ళకి కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్, ఆటోమొబైల్ రంగం వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలగాలని, తర్వాత గతంలో చేసిన ఏదైతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇవన్నీ కూడా మానుకే మానిన వాళ్ళు మళ్ళీ ప్రారంభం చేయాలని ఒక ఆలోచనలు కలిగి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి ఆలోచన కలిగితే ఎప్పుడు కూడా మంచిదే, చెడ్డ ఆలోచన కలగకుండా ఉండాలి. మంచిది ఎప్పుడు కూడా జీవితాన్ని నడిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి దశమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా మంచి సుఫలితాలు జరుగుతాయి. అంటే వృత్తిపరంగా కొంత శ్రద్ధ పెట్టి డెడికేటెడ్గా ఉంటే మనకి మంచి ఆలోచనలు, మంచి సరళం వస్తుంది, మంచి వృత్తి వస్తుంది, డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి విషయాలు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. సప్తమ స్థానంలో కుజుడు, భేదాభిప్రాయాలు రాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పెక్ట్ పరస్పరం వైఫ్ అండ్ హస్బెండ్లో ఏదైతే వివాదాలకు దారి తీయకుండా, అలానే భార్యాభర్తలే కాదు, not only wife and husband but మిగతా వాళ్ళు కూడా ఉంటారుగా. మనకు రిలేటివ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, రకరకాల వ్యక్తులు, ఓర్చలేని వాళ్ళు. సమాజం మనం పుట్టకముందే పుట్టింటారు వీళ్ళందరూ కూడా. ఈ పుట్టకముందే పుట్టిన తర్వాత మనం పుట్టంగానే తల్లి గర్భంలోంచి రాగానే ఏర్పడుతుంటారు. ఇంకా స్టార్టింగ్ హాస్పిటల్లో ఉండంగానే ఏర్పడుతుంటారు. వాళ్ళు మనకి ఉపయోగం ఎంతవరకు యూజ్ అవుతారో కానీ ఓర్చలేనితనం అనేది మన యొక్క జ్ఞానానికి చాలా నాగుపాము లాంటి, నాగుపాముకి పడగ ఎలాంటిదో అలాంటిది వీళ్ళందరూ, మణి లాంటిది ఇది.
అందువల్ల ఓర్చలేని వాళ్ళు ఎక్కువ మంది పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి బాగున్నారు, వాడు జేబులోంచి డబ్బు ఇవ్వడు, కానీ వీడు ఓర్చలేని తన మటుకు కుమ్మరిచ్చి పోస్తుంటాడు. ఇటు రాజకీయ నాయకులు కూడా అన్ని పథకాలు పెట్టరు, అన్ని పథకాలతో ఉంటాడు వాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఈర్ష ఈర్ష ద్వేషాలతోటి ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అవన్నీ కూడా మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే కొన్ని గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది. అయితే ఈ మాసంలో కొంత మనోవిచారము, కుటుంబ కలహాల మీద కొంత జాగ్రత్తగా ఉండాలి. మొదటి వారంలో కొంత అభద్రతాభావం, ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి, కలహాలు రాకుండా చూసుకోవాలి. రెండో వారంలో వచ్చేటప్పటికల్లా ధన అనుకూలతగా ఉంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. మూడో వారంలో వచ్చే స్త్రీ సౌఖ్యము, సంతానము, యత్నకార్య సిద్ధి, సౌఖ్యం కలిగే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో కూడా స్థానచలనం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే స్త్రీ వల్ల కొంత కలహము, అలానే స్త్రీ వల్ల విజయం లభించే అవకాశం ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. కొన్ని గ్రహాలు బాగా లేకపోతే ఆ గ్రహాల్ని మనం ఏదైతే భగవంతుడి యొక్క ఆరాధన వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. మన జీవితాన్ని మనం కొంత నడిపించుకోవడానికి ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మన చేతిలో ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ భగవంతుడి చేతిలో ఉంటుంది. కాబట్టి ఏమీ ఆందోళన చెందొద్దని రాశి ఫలాలు చూడంగానే వెంబటే ఆందోళన చెంది భయభ్రాంతులు చెందాల్సిన పనేం లేదు. ఏమీ భయపడొద్దండి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. దానికి పరిహారం చేసుకోండి, భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోండి, మీ బర్త్ చార్ట్ చూపించుకోండి, దాన్ని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసుకోండి, నిజాన్ని తెలుసుకోండి. రాశి ఫలితాల్లో ఎప్పుడూ నిజాన్ని తెలుసుకోండి. నిజాన్ని తెలుసుకోలేదనుకోండి, చెప్పేవాళ్ళకి పెద్ద నష్టం ఏమి ఉండదు, వినేవాళ్ళకే నష్టం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏమేం గ్రహాలు బాగున్నాయంటే గురువు బాల, శుక్రుడు బాగున్నాడు, అలానే తృతీయ స్థానంలో శని బాగున్నాడు, కుజుడు మిశ్రమైన ఫలితాల్లో ఉన్నాడు, కేతువు బాగున్నాడు. అందువల్ల కొన్ని గ్రహాలు బాగున్నాయి, కొన్ని గ్రహాలు బాగాలేదు. దాన్ని పరిహారం చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందండి?
రాహువుకు అధిష్టాన దేవత అయిన దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని సాధించాలి. అమ్మవారి యొక్క ప్రదర్శన చేయటం, వీలైతే స్త్రీలు అమ్మవారి యొక్క కుంకుమార్చన చేయటం. దానితో పాటు రేపటి రోజుల్లో శని బాగుండడు కాబట్టి వీళ్ళు తప్పకుండా శని భగవానుడికి నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయటం. దాని తర్వాత వీళ్ళు చేయాల్సింది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం. భయం తొలగటానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఆంజనేయాయ విద్మహే వాసు వాయుపుత్రాయ ధీమహే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. మీకు భయం భయం అనేది మనకి కలగకుండా ఉంటుంది. భయం లేకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఏదో భయభ్రాంతులు చెంది రాశి ఫలాలు చూసి భయపడాల్సిన పనేమీ లేదు. మీకు అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తున్నా.
ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.